Hello friends, welcome to my channel. ఈరోజు ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ఇందుకోసం ఉసిరికాయలను తీసుకొని కడిగి శుభ్రంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత 50 గ్రాముల చింతపండు గుజ్జును తీసుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో కాస్త నూనె వేసి ఆ చింతపండు గుజ్జును అందులో ఉడకనివ్వాలి. చింతపండు గుజ్జు నూనె నుంచి సపరేట్ అయ్యేంత వరకు నూనెలో చింతపండు గుజ్జును ఉడకబెట్టుకోవాలి. దీనివల్ల పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులను సన్నని సెగ మీద దోరగా వేయించి చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేయించిన ఆవాలను, మెంతులను మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ను పచ్చడిలో ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే దీనిని జల్లించైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్లేదు. దీనివల్ల పచ్చడిలో గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. అలాగే ఉసిరికాయ ముక్క కూడా చెదిరిపోకుండా గట్టిగా అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తరువాత కడిగిన ఉసిరికాయలను ఒక శుభ్రమైన క్లాత్ పరిచి అందులో ఉసిరికాయలన్నింటినీ వేసి చదునుగా చేసుకొని ఆ తర్వాత క్లాత్ని ఉసిరికాయల మీద 4 మూలలు పరుచుకోవాలి. ఇలా పరుచుకోవడం వలన ఉసిరికాయకున్న తడి అంతా ఆ టవెల్ తీసేసుకుంటుంది. కాబట్టి ఉసిరికాయలు చాలా పొడి పొడిగా అవుతాయి. పచ్చడికి ముఖ్యంగా అంటే ఏ పచ్చడికైనా కూడా కాయలు పూర్తిగా తడి ఆరిపోవాలి. అలాగైతేనే పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇలా కాయలను టవెల్లో వేసుకొని తేమనంతా అద్దుతూ ఉండాలి. ఇలా అద్దడం వలన కాయ చుట్టూ ఉన్న తడినంతటిని టవెల్ పీల్ చేసుకుంటుంది. మనకు కాయలు పొడి పొడిగా అవుతాయి. చూసారా మనకు కాయలు అన్నీ ఎలా ఆరిపోయాయో? ఇలా శుభ్రంగా కడుక్కొని క్లాత్లో వేసుకొని తడి అంతా పోయేలాగా చేసుకున్న తర్వాత ఇక ఈ కాయలకు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. అయితే నేను ఇక్కడ తీసుకున్నవి రాసి ఉసిరికాయలు, అంటే హైబ్రిడ్ ఉసిరికాయలు కావు. హైబ్రిడ్ ఉసిరికాయలు కొంచెం పెద్దవిగా ఉంటాయి. రాసి ఉసిరికాయలు ఇవి చిన్నవిగా ఉంటాయి. ఈ ఉసిరికాయలకు మనం ఎక్కువగా ఘాట్లు పెట్టుకోవాల్సిన పని లేదండి. 1-2 ఘాట్లు లేదంటే 3 ఘాట్ల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఘాట్లు పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే నూనెలో ఈ కాయలను వేయించినప్పుడు ఉసిరికాయ అంతా విచ్చుకుపోతుంది.
నేను తీసుకున్నవి రాసి ఉసిరికాయలు కాబట్టి, అంటే చిన్నవిగా ఉంటాయి కాబట్టి 2 లేదా 3 ఘాట్లు పెట్టుకుంటున్నాను. అదే మీరు కొంచెం పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలను తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ ఘాట్లు పెట్టుకున్నా సరిపోతుంది. ఉసిరికాయ పచ్చడిలో చింతపండు గుజ్జు కాకుండా చివర్లో, అంటే పచ్చడి పెట్టడం పూర్తయిన తర్వాత చివర్లో నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. కాకపోతే చింతపండు గుజ్జుతో పెట్టడం వలన పచ్చడి కొంచెం ఎక్కువ కాలం, అంటే దాదాపుగా సంవత్సరం కాలం పాటు కూడా మనకు చక్కగా నిల్వ ఉంటుంది. అందుకోసం నేను చింతపండు గుజ్జునే వాడుతున్నాను. ఘాట్లు పెట్టడం పూర్తయిన తర్వాత ఉసిరికాయలను నూనెలో వేంపుకోవాలి. అయితే మీకు ఇక్కడ అందరికీ ఒక చిన్న డౌట్ రావచ్చండి. ఉసిరికాయలను నూనెలో వేపడం వలన అందులో ఉన్న సి విటమిన్ అంతా పోతుంది అని మీరు అనుకోవచ్చు. అందుకోసమనే నేను ఉసిరికాయలను ఎక్కువగా వేపటం లేదు. జస్ట్ వేయించని ఉసిరికాయలకు, వేయించిన ఉసిరికాయలకు కొంచెం కలర్ డిఫరెన్స్ ఉండేంతగా వేయించుకుంటే సరిపోతుంది. దీని వలన సి విటమిన్ ఎక్కువగా నశించదు. మనం ఆయిల్లో ఉసిరికాయలను ఎక్కువగా ఫ్రై చేయడం వలన ఏమవుతుందంటే అందులో ఉన్న సి విటమిన్ పోతుంది. ఇలా వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి పసుపు, మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, ఆవాలు మెంతుల పొడి, ఆ తరువాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 200 గ్రాముల కారం, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు తక్కువైనా కూడా మనం 2-3 రోజుల తర్వాత ఉప్పు సరిచేసుకోవచ్చు. ఇప్పుడు పోపును సిద్ధం చేసుకుందాం. ఉసిరికాయలను వేయించిన నూనెలోనే 2 టీ స్పూన్ల ఆవాలను వేయించుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక 5 నుంచి 6 ఎండు మిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలి. తరువాత కొన్ని ఎండుమిరపకాయ గింజలను కూడా పోపులో వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, ఎండుమిరపకాయ గింజలు కొంచెం వేగిన తర్వాత 18 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని నూనెలో వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కొంచెం రంగు మారగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే అంతా మాడిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చిటికెడు ఇంగువను కూడా చల్లుకోవాలి. దీని వలన పచ్చడికి మంచి సువాసన వస్తుంది. పోపు చల్లారాక ఈ మిశ్రమాన్నంతా ఉసిరికాయల్లోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ పోపు నూనె అనేది పూర్తిగా చల్లారకూడదు, అలాగని బాగా వేడిగా ఉండకూడదు. మధ్య రకంగా ఉన్నప్పుడే ఉసిరికాయల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తరువాత ఈ పచ్చడినంతటిని ఒక డబ్బాలోకి నిల్వ పెట్టుకోవాలి. 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఈ పచ్చడినంతటిని ఒకసారి కలిపి ఆ తర్వాత ఉప్పు సరిగా ఉందో లేదో చూసుకొని ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఈ పచ్చడి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.